శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కన్యారాశి వాళ్ళ భవిష్యత్ ఎలా ఉంటుందో, ధనయోగాన్ని రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవటానికి కన్యారాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు పాటించాలో, ఏ గ్రహాలు కన్యారాశికి అనుకూలంగా ఉన్నాయో, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి నెల ముప్పయో తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే నెల పదిహేనో తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ రాహువు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నారు. అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నాలుగు పెద్ద గ్రహాల సంచారంలో మార్పు జరుగుతోంది. ఈ నాలుగు పెద్ద గ్రహాలలో కూడా శని భగవానుడు మార్చి నెల ముప్పయో తేదీ మారుతున్నాడు, గురువు మే పదిహేను మారుతున్నాడు, రాహుకేతువులు మే పద్దెనిమిదో తేదీ మారుతున్నారు. ఈ సంచారాలను బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు ఉంటాయి. వాళ్ళ భవిష్యత్తు మొత్తం కూడా ఈ నాలుగు గ్రహాల మార్పు మీద ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ముప్పయో తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి వెళ్ళగానే కన్యారాశి వాళ్ళకి సప్తమ శని ప్రారంభమవుతుంది. క్రితం సంవత్సరం శని బాగా యోగించాడు. అయితే రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై తర్వాత శని ఏడో స్థానంలోకి వచ్చాడు. ఏడో స్థానం అంటే అది వివాహ స్థానం. కాబట్టి కన్యారాశి వాళ్ళు ఎవరికైనా మార్చి ముప్పై తర్వాత పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతాయి, సంబంధాలు చేతి వరకే వచ్చి జారిపోతూ ఉంటాయి. ఎంత ట్రై చేసినా మ్యారేజ్ ఫిక్స్ అవ్వదు. అలాగే కన్యారాశి వాళ్ళకి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య డిస్టెన్స్ పెరుగుతుంది. కారణాలు లేకపోయినా కూడా ఆ అటాచ్మెంట్ అనేది రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై తర్వాత సప్తమ శని వల్ల తగ్గిపోతుంది. ఆ అటాచ్మెంట్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అటాచ్మెంట్ పెరగాలంటే, ఆ love and affection wife and husband మధ్య పెరగాలంటే కన్యారాశి వాళ్ళు ఏం చేయాలంటే శనివారం పూట వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసి మాలికను వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. ఇలా ఏడు శనివారాలు చేయండి. దేవాలయానికి వెళ్ళి తులసి మాలికను సమర్పించడం వీలు కాలేదనుకోండి, ఇంట్లోనే ప్రతి శనివారము కూడా బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి పిండి దీపాలు తయారు చేసుకుని వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పిండి దీపాల్లో ఆవు నెయ్యి పోసి దీపాలు పెట్టండి.
ఇలా వీలైనప్పుడల్లా శనివారం వెంకటేశ్వర స్వామిని ఇంట్లోనే తులసి దళాలతో పూజించి పిండి దీపాలు వెలిగించుకుంటే సప్తమ శని దోషం తొలగిపోతుంది. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అట్రాక్షన్ పెరుగుతుంది. పెళ్ళిళ్ళు చేతి వరకే వచ్చి జారిపోతున్న వాళ్ళకి సంబంధాలు నిశ్చయమవుతాయి. సప్తమ శని దోషం తొలగిపోతుంది. అయితే కన్యారాశి వాళ్ళకి బ్రహ్మాండమైన యోగం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ నుంచి రాహువు ఆరో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇది అద్భుతం అని చెప్పాలి. అసలు రాహువు ఆరో స్థానంలో సంచారం చేస్తే శత్రువులని మిత్రులుగా మార్చుకుంటారు. భయంకరమైన శత్రువులు కూడా నశించిపోతారు. శత్రువుల మీద సంపూర్ణమైన ఆధిపత్యాన్ని పొందుతారు. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు ఆరోగ్యానికి తిరుగులేదు. ఇప్పటి వరకు విసిగించిన ఆరోగ్య సమస్యలన్నీ కూడా కన్యారాశి వాళ్ళకి తొలగిపోతాయి. అప్పులుంటే అప్పులన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అంటే రోగ బాధలు, రుణ బాధలు, శత్రు బాధలు అవన్నీ కూడా రాహువు తొలగింపజేస్తాడు. అబ్రాడ్ యోగం కూడా ఉంటుంది. ఇప్పటి వరకు కన్యారాశి వాళ్ళు ఏవైనా పని చెయ్యాలనుకుని అది చెయ్యలేక బాధపడుతూ ఉంటే, లేదా ఆ డెడికేషన్ లేకుండా ఉంటే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది తర్వాత చూడండి, రాహు ఆరో స్థానంలోకి రాగానే మీరు అనుకున్న పని వంద మంది మీరు చేయలేరన్నా ఖచ్చితంగా చేసి చూపిస్తారు. అంత అద్భుతంగా రాహు యోగిస్తాడు. అయితే కన్యారాశి వాళ్ళకి పన్నెండులో కేతువు సంచారం కూడా మే పద్దెనిమిది నుంచి ఉంది. ఈ పన్నెండులో కేతువు స్పిరిచువాలిటీ ఇస్తాడు. అంటే తీర్థయాత్రలకు వెళ్ళటం, పుణ్యక్షేత్ర సందర్శనం చేయటం, ఇలాంటివన్నీ కూడా కన్యారాశి వాళ్ళకి పన్నెండులో కేతువు కలిగింపజేస్తాడు. వేదాంత శాస్త్రం మీద ఆసక్తిని కలిగింపజేస్తాడు. అయితే కన్యారాశికి గురుబలం రెండు వేల ఇరవై ఐదులో తక్కువగా ఉంది. మే పదిహేను గురువు వృషభం నుంచి మిథునంలోకి రాగానే కన్యారాశి వాళ్ళకి పదో స్థానంలో గురువు సంచారం ఉంది. గురువు పదో స్థానంలో సంచారం చేస్తే ఏమవుతుంది? జాబ్ పరంగా రావాల్సిన ధనం రాదు, ఇంక్రిమెంట్లు సరిగ్గా రావు, ఫైనాన్షియల్ వైజు ఎక్స్పెక్ట్ చేసినంత మనీ రాదు. కాబట్టి financial wise, career wise tenth హౌస్లో గురువు కొంచెం వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. అవి పోవాలంటే ఏం చేయాలంటే ఫైనాన్షియల్ వైజు, కెరీర్ వైజు గురుబలం పెంచుకోవాలంటే కన్యారాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు గురువు సంచారం మారినటువంటి మే పదిహేనో తేదీ నుంచి ఏం చెయ్యాలి అంటే గురువారం పూట శనగలు దారంతో దండలాగా కట్టి దత్తాత్రేయుడి విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ అలంకరించాలి. దేవాలయంలో కానీ ఇంట్లో కానీ దత్తాత్రేయుడికి గురువారం పూట శనగల దండ సమర్పిస్తే గురుబలం పెరుగుతుంది. అయితే దత్తాత్రేయుడికి శనగల దండ సమర్పించడం వీలు కాలేదనుకోండి, దానికి ప్రత్యామ్నాయంగా షిరిడీ సాయిబాబా మందిరం ఎక్కడైనా ఉంటే మందిరానికి వెళ్ళి గురువారం పూట మందిరంలో ఉన్నటువంటి ధునిలో కురుడీకాయ వేయండి.
కురిడికాయ కొబ్బరికాయ వేసి నమస్కారం చేసుకోండి. దానివల్ల కూడా గురుబలం పెరుగుతుంది. ఇలా గురువు పరిహారాలు చేసుకుంటే టెన్త్ హౌస్లో గురువు యోగిస్తాడు. అప్పుడు కన్యారాశి వాళ్ళకి కెరీర్ వైజ్, ఫైనాన్షియల్ వైజ్ బాగుంటుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళకి మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదులో ఒకే ఒక గ్రహం యోగిస్తోంది. రాహువు బ్రహ్మాండంగా ఆరో స్థానంలో యోగిస్తున్నాడు. శని, కేతువు, గురువు యోగించట్లేదు. కాబట్టి ఈ మూడు గ్రహాలకు సంబంధించిన పరిహారాలు పాటించుకోండి. అప్పుడు ధనయోగాన్ని, రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. మీ ఇంట్లో సభ్యులకి, మీ ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ వల్ల అదృష్టం కలిసి రాకపోతే ఆ నెగిటివ్ ఎనర్జీ తొలగింపజేసుకొని అదృష్టాన్ని అందిపుచ్చుకోవాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే మన చుట్టూ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, మన ఇంటికి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, మనకి దిష్టి ఉన్నా, మన ఇంటికి దిష్టి ఉన్నా, మనకి శత్రువుల బాధలున్నా ఏ పని చేసినా అదృష్టం కలిసి రాదు. అలాంటప్పుడు మన ఇంటికి, ఇంట్లో ఉన్న సభ్యులకి ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించాలి. వాటిలో అత్యంత శక్తివంతమైన పరిహారం నెమలీక పరిహారం. నెమలీకలో నవగ్రహాల శక్తి ఉంటుంది. అందుకే ఎవరైనా సరే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు దిండు కింద నెమలీక పెట్టుకొని నిద్రపోండి. ఎవరైతే దిండు కింద నెమలీక పెట్టుకొని నిద్రపోతారో వాళ్ళ మీద ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు, కంప్లీట్ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. లైఫ్లో సక్సెస్ తొందరగా వస్తుంది. ఇంకా వీలైతే నెమలీక మీద మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించుకోండి. అది ఎప్పుడు మీ పర్సులో పెట్టుకోండి. నెగిటివ్ థాట్స్ అనేవి రావు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరిగి లైఫ్లో దేనైనా సాధించాలంటే నెమలీక మీద మీ చిన్న ఫోటో అంటించుకొని ఎప్పుడూ మీ దగ్గర ఉంచుకోండి, లేదా ఇంట్లో అయినా ఉంచుకోండి. దానివల్ల లైఫ్లో అదృష్టం బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అలాగే లైఫ్లో అదృష్టం కలిసి రావాలంటే, నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ప్రతిరోజు కూడా సింధూరం బొట్టు పెట్టుకునే వాళ్ళు బొడ్డు దగ్గర కూడా సింధూరం బొట్టు పెట్టుకోండి. నాభికి సింధూరం బొట్టు పెట్టుకుంటే, అంటే నాభికి నారింజ రంగులో ఉన్న బొట్టు పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ తొందరగా పోతుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోవాలంటే ఎప్పుడైనా సరే మీకు వీలైనప్పుడు ఒక పసుపు రంగు కాగితం తీసుకోండి, ఎల్లో కలర్ పేపర్ తీసుకోండి. ఆ పేపర్ మీద సింధూరంతో ఒక ఫ్లవర్ బొమ్మ వేయండి, సింధూరంతో ఒక పువ్వు బొమ్మ వేయండి. ఆ పేపర్ మీ దగ్గర పెట్టుకోండి. ఎల్లో కలర్ పేపర్ మీద సింధూరంతో ఫ్లవర్ బొమ్మ వేసి ఆ పేపర్ మీ దగ్గర ఉంచుకొని బయటికి వెళితే మీకు విజయం తథ్యం, అపజయం ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. అలాగే ఉదయం నిద్ర లేచిన తర్వాత చాలామంది వాకింగ్ చేస్తారు.
ఎప్పుడైనా సరే ఉదయం నిద్రలేచిన తర్వాత గడ్డిలో నిలబడి మీ ఇష్టదైవం నామాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే బ్రహ్మాండంగా పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. అయితే చెప్పులు లేకుండా నిలబడాలి. ఉదయం పూట గడ్డిలో చెప్పులు లేకుండా నిలబడి ఇష్టదైవాన్ని ఇరవై ఒక్కసార్లు తలుచుకుంటే నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగింపజేసుకోవచ్చు. అలాగే బెడ్రూమ్లో నీటి ప్రవాహం ఉన్న చిత్రపటాలు ఉండకూడదు. సెలయేళ్ళు, జలప్రవాహాలు ఇలాంటివి బెడ్రూమ్లో ఉంటే అది వ్యతిరేక శక్తుల్ని ఇస్తుంది, నెగిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది, ఎమోషన్స్ని పెంచుతుంది. కాబట్టి నీటి ప్రవాహాలు, సెలయేళ్ళు ఇలాంటి ఫోటోలు ఏవి బెడ్రూమ్లో లేకుండా చూసుకోండి. బెడ్రూమ్లో ఎప్పుడు జంట పక్షుల బొమ్మ ఉండేలాగా చూసుకోండి. అలాగే మంచం పాదాల వైపు దూరంగా క్రిస్టల్ బాల్ ఒకటి పెట్టుకోండి. క్రిస్టల్ బాల్ అలా ఉంటే కూడా నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగింపజేసుకొని పాజిటివ్ ఎనర్జీ పెంపొందింపజేసుకోవచ్చు. ఉదయం నిద్ర లేవగానే మన మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. అప్పుడు ఏ పని చేసినా సక్సెస్ రావాలంటే శరీరంలో మణిపూరక చక్రాన్ని యాక్టివేట్ చేయాలి. అప్పుడు ఫ్రెష్గా ఉన్న mind hundred percent positive results వచ్చేలాగా చేసుకుంటుంది, పనులన్నీ అవుతాయి. మణిపూరక చక్రం యాక్టివేట్ అవ్వాలంటే పసుపు రంగులో ఉన్న స్వీట్ తినాలి. కాబట్టి ఎప్పుడైనా మీ పనులు అవ్వట్లేదు, మైండ్ అంతా గజిబిజిగా ఉంది, నెగిటివ్ ఎనర్జీ లాగా ఉంది, అలా ఉన్నప్పుడు ఉదయం నిద్ర లేవగానే బ్రష్ చేసుకుని ఎల్లో కలర్ స్వీట్ తినండి. పసుపు రంగు స్వీట్ తింటే మణిపూరక చక్రం యాక్టివేట్ అయ్యి మీరు ఏ పనులు అనుకున్నా సరే ఆ పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా సరే శని, రాహువు, కేతువు ఇలాంటి గ్రహాల వ్యతిరేకత ఎక్కువ ఉన్నప్పుడు కూడా బాగా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇంటికి, ఇంట్లో ఉన్న సభ్యులకి ఈ మూడు గ్రహాల వ్యతిరేకత ఉన్నప్పుడు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే శనివారం రోజు ఒక నల్ల రాయి తీసుకోండి. ఆ నల్ల రాయికి కొద్దిగా నువ్వుల నూనె రాసి ఇంట్లో సభ్యులందరూ ఏడు సార్లు క్లాక్ వైజు, ఏడు సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసుకొని ఆ నల్ల రాయిని నిప్పుల్లో పడేయండి. అలా చేస్తే శని, రాహువు, కేతువు మూడు గ్రహాల వల్ల వచ్చే నెగిటివ్ వైబ్రేషన్ తొలగింపజేసుకొని పాజిటివ్ వైబ్రేషన్ వచ్చి అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ఈ చిన్న చిన్న రహస్య పరిహారాలు పాటించడం ద్వారా పాజిటివ్ వైబ్రేషన్ పెంపొందింపజేసుకొని లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కండి. ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు ఇంకా తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా చూడండి.